అహల్య బుర్కా వేసుకొని ఆటోలో వస్తూ ఉంటుంది. అప్పుడు ఆటో ట్రబుల్ ఇస్తుంది. దాంతో ఆటో డ్రైవర్ కిందికి దిగుతూ, మేడం ఒక్క నిమిషం చెక్ చేస్తాను అని అహల్యకి చెప్పగానే అలాగే అంటుంది అహల్య. అహల్య ఆటో నుండి కిందికి దిగి ఎదురుగా చూడగా బ్లూటూత్ పెట్టుకొని అతిథి మొబైల్లో ఏదో చూస్తూ రోడ్డుకి అడ్డంగా వచ్చేస్తూ ఉంటుంది. అదే టైంలో ఒక కారు అతిథిని గుద్దడానికి వచ్చేస్తూ ఉంటుంది. కానీ బ్లూటూత్ చెవిలో ఉండడంతో ఆ సౌండ్ని అతిథి గమనించదు. దూరం నుండి అహల్య వస్తున్న కార్ని అతిథిని గమనిస్తూ ఉంటుంది. అతిథి పక్కకి తప్పుకోకపోవడం, కారు అతిథి పైకి దూసుకురావడం గమనించిన అహల్య మేడం మేడం అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి డివైడర్ని దాటి మరీ అతిథిని గుద్దబోతున్న కార్ నుండి అతిథిని పక్కకి నెట్టేస్తుంది. దాంతో అహల్య కింద పడిపోతుంది. అతిథి కూడా ప్రమాదం నుండి తప్పించుకుంటుంది. ఇప్పుడు అహల్య కడుపులో ఉన్న బిడ్డకి ఏదైనా ప్రమాదమా? తనని కాపాడింది అహల్య అని అతిథి తెలుసుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.